జై హనుమాన్ నుంచి Teja Sajja తప్పుకున్నారా? తనకి లైఫ్ ఇచ్చిన ప్రశాంత్ వర్మ సినిమా నుంచి తేజ తప్పుకున్నారంటే నమ్మచ్చా? అసలు అలాంటి రూమర్స్ ఎందుకు వచ్చాయి? నిజంగా తేజ హనుమాన్ ఫ్రాంచైజీని వదిలేస్తున్నారా? ప్రస్తుతం ఈ హీరో ఎన్ని సినిమాలు చేస్తున్నారు? జై హనుమాన్ ముచ్చట్లేంటి?
Teja Sajja కెరీర్ను హనుమాన్కు ముందు తర్వాత అని డిసైడ్ చేయాలి. అప్పటి వరకు హీరోగా స్ట్రగుల్ అవుతోన్న తేజకు హనుమాన్ కావలసినంత సపోర్టిచ్చింది. ఈ చిత్రం ఏకంగా 300 కోట్ల వరకు వసూలు చేసి మనోణ్ణి సూపర్ హీరోగా మార్చేసింది. ఆ తర్వాత గతేడాది వచ్చిన మిరాయ్తో స్టార్ అయిపోయారు Teja Sajja. హనుమాన్, మిరాయ్తో మార్కెట్ క్రియేట్ చేసుకున్న తేజ ప్రస్తుతం వరుస ప్రాజెక్ట్స్తో బిజీగా ఉన్నారు. అందులో జై హనుమాన్తో పాటు మిరాయ్ జైత్రయ, జాంబీరెడ్డి 2 ఉన్నాయి. అయితే జై హనుమాన్లో తన పాత్రకి స్కోప్ తగ్గిందని హర్టై తేజ తప్పుకున్నారనే వార్తలొచ్చాయి. ఇందులో నిజం లేదని, హనుమాన్ ఫ్రాంచైజీలో తేజ ఉన్నారని ఆయన టీం తెలిపింది. జై హనుమాన్లో రిషబ్ శెట్టి ఆంజనేయుడిగా నటిస్తున్నారు. దాంతోపాటు ప్రశాంత్ వర్మతో జాంబీరెడ్డి 2 కూడా ఉంది. అలాగే మిరాయ్ పార్ట్ 2 జైత్రయ త్వరలోనే మొదలు కానుంది. ప్రస్తుతానికి ఈ మూడు సినిమాల్లోనూ తేజ ఉన్నారు. వీటితో పాటు కొత్త ప్రాజెక్ట్స్ ఓకే అయితే నేనే చెప్తానంటున్నారు ఈ కుర్ర హీరో.